హలో అండి అందరికీ. ఈరోజు మన వీడియో వచ్చేసేసి నేను radish pickle చేస్తున్నాను. అది ఎలా తయారు చేయాలో చూద్దాము. ఇక్కడ radish వచ్చేసేసి చాలా పెద్దవి ఉన్నాయి. సో నేను ఇప్పుడు హాఫ్ కట్ చేశాను అనమాట. ఇది కొంచెమే కాదు, దీనికి ఇంకా ఎంత పొడుగు అనేది ఉంది. సో నేను దాన్ని ఆఫ్ చేసేసి వీడియో స్టార్ట్ చేశాను. అందుకే నాకు ఈ వీడియోలో నేను మొత్తం చూపించలేకపోతున్నాను. ఇది వచ్చేసి పీల్ తీసేయాలి. మొత్తం నీట్గా వాష్ చేసుకొని దానిపైన పీల్ తీసిన తర్వాత ఇట్లా పీసెస్ అనేది కట్ చేసుకోవాలి. అలాగే తగినంత ఆనియన్ను, కొత్తిమీర, చింతపండు కొద్దిగా తీసి పక్కన పెట్టుకోవాలన్నమాట. ఈ radish అనేది అసలుకి జనరల్గా నేను చెన్నైలో ఉన్నప్పుడు మాత్రం రెగ్యులర్గా చేస్తూనే ఉండేదాన్ని. వీక్లీ వన్స్ ఆ పికిల్ అనేది చేస్తాను. చాలా బాగుంటుంది, మంచి హెల్దీ కూడా, పిల్లలకి కూడా చాలా మంచిది. ప్రతి ఒక్కళ్ళు మంచిగా అన్నంలో నెయ్యి వేసి ఈ పికిల్ని వేస్తే సూపర్గా ఎంజాయ్ చేస్తారు. దీనికోసం ముందుగా ఒక కళాయి పెట్టేసేసి దాంట్లో ఆయిల్ వేసుకోవాలి సరిపడా. ఆ ఆయిల్ హీట్ అయిన తర్వాత మనం పల్లీలు నేను ఆల్రెడీ వేయించి పెట్టుకున్నాను. నేను పొట్టుతోనే యూజ్ చేస్తాను, పొట్టు లేకుండా యూజ్ చేయను. అవి కూడా కొంచెం హెల్దీ అంటారు కదా. సో పల్లీలు నేను వేయించి పెట్టుకున్న పల్లీలు, అలాగే మినపగుళ్ళు కూడా అంతే. నేను గుళ్ళు పొట్టు లేకుండా యూజ్ చేయట్లేదు, పొట్టుతోవే ఇవి తాలింపులకైనా సరే ఇట్లా పికిల్స్లోకి లేదా ఎప్పుడైనా ఇడ్లీకి దోశకి కూడా నేను ఇవే యూజ్ చేస్తాను. ఈ పొట్టుతో చాలా హెల్దీ. ఈ ఈ ఇట్లాంటి ఇడ్లీలు పిల్లలు అట్లా తిన్నా కూడా చాలా బలం అన్నమాట. సో ఎవరైనా సరే పొట్టు లేకుండా కాకుండా గుళ్ళులా కాకుండా ఇవే యూజ్ చేయండి. ఇట్లా తినడం వల్ల కూడా మనకి ఏదో ఒక విటమిన్స్ హెల్దీ అనేది లోపలికి వెళ్తూ ఉంటుంది. సో పల్లీలు వేసుకున్న తర్వాత ఈ మినపగుళ్ళు సరిపడా మినపప్పు, అలాగే పచ్చిశనగపప్పు అంటారు కదా అవి, ఈ మూడు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. అలాగే దీంట్లోనే రెండు పొట్టు తీసిన ఎల్లిపాయలు వేసాను. ఇవి ఫ్రై చేసుకొని మళ్ళీ మనం తర్వాత పచ్చి తాలింపులు అయితే వేసుకోవచ్చు. దీంట్లోనే ధనియాలు, అలాగే జీలకర్ర, ఇవి రెండు కూడా వేసేసుకొని కొంచెం వేయించుకోవాలి. ఇంకా దీంట్లో కారం కోసం పచ్చిమిర్చి కాకుండా ఎండుమిర్చి వేసుకోండి. ఇలాంటి పచ్చళ్ళల్లో ఎండుమిర్చి వేసుకుంటే చాలా బాగుంటుంది టేస్ట్. ఎండుమిర్చి లేని వాళ్ళు ఎండు కారం కావాలి అనుకుంటే యూస్ చేసుకోవచ్చు. ఇలా ఎండుమిర్చిని కూడా మొత్తం ఫ్రై చేసుకోండి. చూస్తున్నారు కదా, ఎండుమిర్చి కూడా ఇట్లా ఫ్రై అవ్వాలి, పచ్చి అంతే వేయకూడదు. మనం వీటన్నిటితో పాటు ఇది కూడా మంచిగా ఇట్లా ఫ్రై అవ్వాలి. మొత్తం రంగు మారిపోయాయి కదా, అంటే మంచిగా వేగాయి కదా. వీటిని తీసి ఒక బౌల్లో వేసుకోవాలన్నమాట. ఇలా బౌల్లోకి తీసుకోవాలి. తర్వాత మళ్ళీ అదే ప్యాన్లో రెండు స్పూన్ల ఆయిల్ వేసుకున్నాను. దీనిలో దీనిలో ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్, నూనె అనేది పచ్చళ్ళల్లో కొంచెం ఎక్కువే పడుతుంది. ఎందుకంటే ముందుగా ఆ పప్పు దినుసులు అన్నీ కూడా ఫ్రై చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత ఈ వెజిటేబుల్స్ అన్నీ ఫ్రై చేయాలి కాబట్టి ఈ రెండింటికి అలాగే మొత్తం అయిపోయిన తర్వాత తాలింపు పెట్టుకోవాలి దానికి కూడా. సో మొత్తం అట్లా నూనె అనేది కొంచెం ఎక్కువ పడుతుంది, బట్ టేస్ట్ వైజ్ సూపర్ ఉంటుంది అనమాట. ఆనియన్ వేసి ఒక మూడు నిమిషాలు తిప్పుకున్న తర్వాత radish కట్ చేసి పెట్టుకుని తీసుకొని వేయాలి. అన్నీ కలిపి ఫ్రై అవుతూ ఉంటాయి. ఇవి ఇలా ఏగే టైంలోనే మనం చింతపండు కూడా పక్కకు తీసి పెట్టుకున్నాం కదా, అది కూడా మొత్తం దీంట్లో వేసేసుకొని మొత్తం ఒకసారి కలుపుకోవాలన్నమాట. ఇందులో చింతపండు మనకు కావాలి అంటే నానబెట్టుకొనైనా వేసుకోవచ్చు, లేదు అంటే ఇలా లేదంటే ఇట్లా డైరెక్ట్గా వేసుకోవచ్చు అనమాట. ఇలా ముద్దగా కాకుండా ఇట్లా పీసెస్ లాగా చేసేసుకుంటే కొంచెం ఎక్కువగా వేగుతుంది. అలాగే ముల్లంగి అనేది పచ్చిగా తీసేయకూడదు, కొంచెం ఫ్రై చేసుకోవాలి, రంగు మారాలి. ఆ రంగు మారితేనే మనకి టేస్ట్ అనేది బాగుంటుంది, లేదంటే ఇట్లా పచ్చిగా వేస్తే టేస్ట్ రాదు, పచ్చి వాసన వస్తుంది. ఏది కూడా మాడకుండా తీయాలి. ఇందాక మనం వేయించుకొని పక్కన పెట్టుకున్న ఇవి పప్పు దినుసులు ఇవి కూడా మాడలేదన్నమాట. ఇవి కూడా మాడకుండా పక్కన తీసి పెట్టుకోవాలి. మీడియం ఫ్లేమ్లో వీటిని ఫ్రై చేసుకోవాలన్నమాట. ఒక ఐదు నిమిషాల వరకు పడుతుంది ఇవి ఏగి రంగు మారడానికి. ఇది చూస్తున్నారు కదా, రంగు మారింది. ఇది మాడకూడదు కానీ రంగు మారే వరకు ఫ్రై చేసుకోవాలి. తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి, ఇది ఫ్రై అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని కొద్దిగా పసుపు, ఇందాక కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర చల్లారిపోతాయి కదా, వీటిని మనం మిక్సీ పట్టుకుందాము. మెత్తగా కాకుండా ఇలా కచ్చాపచ్చాగా అయితే మిక్సీ పట్టుకోవాలి. దీని తర్వాత మనం ఈ ఫ్రై చేసిన ముల్లంగి ఇదే మిక్సీ జార్లో వేసుకొని ఒకసారి మిక్సీ పడదాం. ఇప్పుడు దీన్ని రోట్లో అయినా పట్టుకోవచ్చు, బట్ నేనైతే మిక్సీ పడుతున్నాను. చల్లారిన తర్వాతే మిక్సీ పట్టుకోండి. అలాగే దాంట్లో ఒక టీ గ్లాస్ అంత వాటర్ కూడా యాడ్ చేయాలి. మనం ఇప్పటి వరకు సాల్ట్ అయితే యాడ్ చేయలేదు కదా, సో ఇప్పుడు మనం సాల్ట్ కూడా యాడ్ చేస్తున్నాం అనమాట. మిక్సీ పట్టేటప్పుడే సరిపడా సాల్ట్ యాడ్ చేసుకోవాలి. ఇది మొత్తం మిక్సీ పట్టిన దాన్ని ఒక బౌల్లో తీస్తున్నాను. మిక్సీ వేసి తీసి పక్కన పెట్టాను కదా, దీంట్లో ఉప్పు సరిపోయిందో లేదో ఒకసారి టెస్ట్ చేసుకొని దాన్ని అడ్జస్ట్ చేసుకోండి. దాని తర్వాత మళ్ళీ ప్యాన్ వెలిగించి దాంట్లో రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని మనం తాలింపు పెట్టేసుకుందాము. కొత్తిమీర ఏంటంటే కర్రీస్లో అయితే పైన చల్లుతాము, ఇది పికిల్ కదా, నాకు కొత్తిమీర ప్రతి కూరలోకి నేను కంపల్సరీ యూజ్ చేస్తాను అనమాట. అందుకే ఈ ఆల్రెడీ ఇందాక పికిల్లో ఆ పీసెస్తో పాటే వేసేసి మిక్సీ పట్టేశాను. ఏంటంటే హెల్దీ అలాగే టేస్టీ కూడా. సో కొత్తిమీరని కంపల్సరీ అన్ని వంటల్లో అయితే అందరూ వాడండి. కరివేపాకు వచ్చేసి నేను ఇండియా నుంచి తెప్పించాను అనమాట. అంటే డ్రై కరివేపాకు, అంటే డ్రై చేసి నాకు ఇట్లా పొడి చేసి పంపించారు. ఇది లేనప్పుడు, ఇది అయిపోయినప్పుడు నేను ఫ్రెష్ కరివేపాకు అయితే తెచ్చుకుంటాను. సో ప్రస్తుతానికి ఇది ఉంది కాబట్టి నేనైతే ఇదే వాడుతున్నాను అనమాట తాలింపుల్లోకి. ఇలా నూనె వేడైన తర్వాత మనం తాలింపులు వేసుకోవాలన్నమాట.
అలాగే ఎండుమిర్చి, ఎల్లిపాయలు కట్ చేసి పెట్టుకున్నాను. అవి వాటి వరకు ఫ్రై అయిన తర్వాత మనం ఆ పికిల్లో వేసుకోవడమే.
విన్నారు కదా నా బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్. మా చిన్నోడైతే నిద్రలేచేశాడు. ఇంకా వెంటనే నేను చిన్నోడి దగ్గరికి వెళ్ళాలి. మీ అందరైతే ఈ అద్భుతమైన పికల్ని టేస్ట్ చేసి ట్రై చేసి కంపల్సరీ అయితే ఎంజాయ్ చేయండి. ఎంత కలర్ఫుల్గా ఎంత టేస్టీగా కనిపిస్తుందో చూసారా, నోట్లో నీళ్లు తిరిగిపోతున్నాయి. మనమైతే మళ్ళీ ఆహా ఏమి రుచి అనిపించేలా ఒక కొత్త వంటతో అద్భుతమైన రుచితో అయితే మళ్ళీ కలుద్దాం. అంతవరకు సైనింగ్ ఆఫ్.